అబద్ధం నిరాటంకంగా రాజ్యమేలుతున్న చోట నిజాన్ని నిజమని నమ్మించడం కత్తిమీద సామే. ఆ నిజాన్ని వెలికితీసేందుకు ఒక్కోసారి సర్వస్వాన్ని వదులుకోవాల్సొస్తుంది. సత్తువొడికిన ప్రతిసారి జవసత్వాలు కూడగట్టుకొని సత్యాన్వేషణ చేయాల్సొస్తుంది. విరిగిపడిన అల ఉప్పెనై విరుచుకుపడినట్టు, ఉత్తుంగ తరంగమై అలలు తరంగాలు ఎగిసిపడినట్లు ఆది శ్రీనివాస్ ఓడిన ప్రతిసారి రెట్టింపు బలంతో విజృంభించారు. ఇంత ఉపోద్ఘాతం మరి దేనికో కాదు, తెలంగాణ రాష్ట్రంలో సంచలనం సృష్టించిన చెన్నమనేని రమేష్ పౌరసత్వ కేసుకి పునాదులు వేసిన Congress Whip Adi Srinivas గురించి. యావత్ రాజ్యాంగ వ్యవస్థని ఉలిక్కిపడేలా చేసిన భారత పౌరసత్వానికి సంబంధించిన చెన్నమనేని రమేష్ పౌరసత్వ కేసుకి ఆది అంతం ఆది శ్రీనివాస్ గారే. అయితే ఆనాడు అబద్ధాన్ని అబద్ధమని నమ్మించేందుకు ఒక పౌరుడిగా ఒంటరి యుద్ధాన్ని ప్రకటించిన ఆది శ్రీనివాస్ నేడు తెలంగాణ రాష్ట్ర అధికార పార్టీకి విప్గా వ్యవహరిస్తున్నారు. వేములవాడ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి శాసనసభ్యుడిగా ఎన్నికవడం ఆది శ్రీనివాస్ జీవితంలో ఒక విశేషమైతే, చెన్నమనేని రమేష్ the German పౌరసత్వమే తప్ప అతడు భారతీయ పౌరుడు కాదని గుర్తించిన ప్రపంచానికి చాటి చెప్పడం మాత్రం ఆది శ్రీనివాస్కే సాధ్యమయ్యింది. ఒకరోజో రెండు రోజులో కాదు, సుదీర్ఘ కాలం పాటు ఆది శ్రీనివాస్ చెన్నమనేని రమేష్ పౌరసత్వ కేసుపై పోరాటం సాగించారు. ఓవైపు తన రాజకీయ జీవితంలో అలుపెరుగని పోరాటం చేస్తూ, మరోవైపు సామాజిక బాధ్యతగా చెన్నమనేని భారతీయ పౌరసత్వంపై రాజ్యాంగబద్ధ పోరు సలిపారు. రాజకీయ సమరక్షేత్రంలో నిలిచి రెండు చేతులతో యుద్ధం సమర్థవంతంగా చేశారు ఆది శ్రీనివాస్. ఒక సాధారణ పౌరుడిగా మొదలై స్వయం కృషితో అంచెలంచెలుగా ఎదిగి నేడు అసెంబ్లీలో సమున్నత స్థానాన్ని సాధించిన ఆది శ్రీనివాస్ గౌడు ఆనాడు వినలేదెవ్వరు. కాని నిజం నిప్పులాంటిదని, దాన్ని కప్పిపెట్టినా ఎప్పుడో ఒకప్పుడు దావానలాన్ని సృష్టించగలిగే శక్తి దానికుంటుందని నిరూపించారు ఆది శ్రీనివాస్. అదే చెన్నమనేని రమేష్ అబద్ధపు పౌరసత్వానికి సంకెళ్లు వేయగలిగింది. ఆది శ్రీనివాస్కి రాజ్యాంగం పట్ల, భారతీయ సమాజం పట్ల ఉన్న నిజాయితీని, నిబద్ధతను చాటి చెప్పగలిగింది. అధికారం అంగబలం మాత్రమే కాదు, సామాజికంగా, ఆర్థికంగా, కుటుంబపరంగా తనకు తిరుగులేదని భావిస్తూ తను చెప్పిందే వేదం, తను చేసిందే శాసనంగా చెలామణి అవుతున్న ఓ ఎమ్మెల్యే పౌరసత్వాన్నే సవాల్ చేయడం అసాధారణ విషయం. ఒక రకంగా ఆయన చేసిన కృషి ఏటికి ఎదురీదడం లాంటిదే. అన్యాయాన్ని చూస్తూ ఊరుకోవడం కాకుండా సిబిఐ దృష్టికి తీసుకెళ్లడం, తదనుగుణంగా తక్షణమే సిబిఐ స్పందించడం చకచకా జరిగిపోయాయి. దీంతో సుదీర్ఘ పోరాటం అనంతరం ఆది శ్రీనివాస్ కృషికి ఫలితం లభించింది. న్యాయస్థానంలో సత్యం గెలిచింది.
చెన్నమనేని రమేష్ ముమ్మాటికి జర్మన్ పౌరుడేనని న్యాయస్థానం తేల్చి చెప్పింది. ప్రజా నాయకుడు, బడుగు జనుల్లో ఆశాదీపం వెలిగించిన ఆది శ్రీనివాస్ పయనం అసలు ఎక్కడ మొదలైంది? ఎప్పుడు మొదలైంది? ఎలా మొదలైంది? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం చెబుతుంది ఆది శ్రీనివాస్తో వేదిక ఛానల్ చేసిన ఈ ప్రత్యేక ఇంటర్వ్యూ. నమస్తే, welcome to Vedhika T V. నేను Pratibha. So Congress whip M L A Adi Srinivas గారు ప్రస్తుతం వేదిక టీవీ స్టూడియోలో ఉన్నారు. మరి లేట్ చేయకుండా మాట్లాడేద్దాం. నమస్తే శ్రీనివాస్ గారు, welcome to Vedhika T V.
నమస్తే.
Adi Srinivas అనే పేరు చెప్పినప్పుడు జనాల్లో ఒక మంచి పేరుంది, వ్యక్తులకి జనాలకి కావాల్సింది చాలా చేస్తారు, నిజాయితీగా ఉంటారని. సో మీరు ఏమేమి అభివృద్ధి చేయబోతున్నారు?
నాకు ప్రజలు ఇచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని పది సంవత్సరాలుగా వారి నాయకత్వంలో పడవ పడ్డటువంటి పనుల్ని ముందు టేకప్ చేసి ముందుకు తీసుకొని పోతున్నా. రాజన్న ఆలయ అభివృద్ధికి ఆ రోజు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి రోజులు వచ్చి, నా లగ్గం ఇక్కడైంది, మా అత్తగారు ఊరు కూడా ఇక్కడ పక్కన గ్రామం ముంపులో గురైనటువంటి కొదురుపాక, ఈ దేవాలయాన్ని అభివృద్ధి పథంలో తీసుకుపోయేటువంటి బాధ్యత నా పైన ఉంది, తక్షణం వంద కోట్లు విడుదల చేస్తున్న, ఏటా వంద కోట్లు బడ్జెట్లు పెడతా, ముంపు గ్రామాలకు డబుల్ బెడ్రూమ్ ఐదు లక్షల నాలుగు వేలు ఇస్తా అని రకరకాలటువంటి హామీలు ఇచ్చిపోయాడు. నిజంగా రాజన్న భక్తులుగా నేను కూడా స్వాగతించిన. కానీ రెండు వేల పద్నాలుగు తెలంగాణ రాకంటే ముందు రాజన్న ఆలయం ఎలా ఉందో ఇప్పుడు అలానే ఉంది. ఒక్క పాత ఇటుక తీయలేరు, కొత్త ఇటుక పెట్టలేరు. కానీ రంగురంగుల బ్రోచర్లు మాత్రం వాళ్ళు అభివృద్ధి చూపించారు, రంగురంగుల వీడియోలు అభివృద్ధి చూపించారు. మీరు ఒకసారి ఈ ఈ ఇంటర్వ్యూలో మీరు అక్కడి నుంచి తీసుకొచ్చి వేయండి. మూడో బ్రిడ్జి లేదు, రెండు వేల పదిహేనులో భూమి పూజ చేశారు. ఆయన వచ్చింది కూడా కేసీఆర్ గారు రెండు వేల పదిహేను జూన్ పద్దెనిమిదిన మాట ఇచ్చిండు. ఈరోజు ఇరవై ఐదు, పదేళ్ల క్రితం ముచ్చట చెప్తున్నా. అప్పుడే మూడో బ్రిడ్జి కోసం నిర్మాణం కోసం వాళ్ళు ఫౌండేషన్ చేసిన శిలాఫలకం రాయకు ఉంటుంది, మీ వాళ్ళు ఉంటుంది, తెప్పించుకోండి వీడియో. మూడో బ్రిడ్జికి నిర్మాణం కావాలి. ఇప్పుడు మేము మొదలుపెట్టే ప్రయత్నం చేస్తాం, ఈ దసరా నుంచి ప్రారంభం చేస్తాం. ఆ మూడో బ్రిడ్జి ఉన్నట్టుంటుంది ఆ వీడియోలో, దాని మీద కార్లు రయ్యున వచ్చినట్టు ఉంటుంది. అంటే ప్రజల్లో అబద్ధ అబద్ధాల ప్రచారంతో ప్రజలు మభ్యపెట్టి భక్తులు మభ్యపెట్టి కార్యక్రమం. రంగురంగుల బ్రోచర్లో ఆలయాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేసినట్టు చూపిస్తారు.
అవును,
చైర్మన్ ఛాంబర్లో గోడల మీద ఉంటుంది అభివృద్ధి ఫోటోలు తప్ప క్షేత్రస్థాయి లేదు. ఈరోజు మాకు అవకాశం ఇచ్చిన తర్వాత ప్రజలు, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా పీ సజ్జ వచ్చినప్పుడు అభిషేకం చేసుకున్న తర్వాత ఈ ప్రభుత్వం ఏటా వంద కోట్లను ఇవ్వలేదు. మేము ఈరోజు అధికారంలోకి వచ్చినాక అభివృద్ధి కట్టుబడి ఉంటున్న మాట ఇచ్చినాం. మేమే బడ్జెట్లో పెడతా ఉన్న వాళ్ళ హామీలు ఇవ్వలేము ఎవరు. కానీ అభివృద్ధి కట్టుబడి ఉంటారని ఇచ్చిన మాట ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో యాభై కోట్లు, ఇరవై రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు బడ్జెట్లో యాభై కోట్లు, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో వంద కోట్లు కలిపి నూట యాభై కోట్లు రాజన్న ఆలయం పట్టణాభివృద్ధి కోసం పెట్టి నలభై ఏడు కోట్లు విడుదల చేసిన వేల ఆలయ వేలాడ పట్టణ రోడ్డు వెడల్పు కోసం చేస్తున్నాం. ఈ మూడో బ్రిడ్జ్ అంటున్నాం కదా మేము మొదలు పెడతామని, ఆ మూడో బ్రిడ్జికి మేము మొదలు పెట్టడానికి కోసం ప్రయత్నం చేసే క్రమంలో కొబ్బరికాయ కొట్టినప్పుడు నిర్వాసితులు వచ్చి అడిగితే చూస్తే ఫైలు ఆరు కోట్ల తొంభై లక్షల పైచిలకు భూ నిర్వాసితులు డబ్బు ఇవ్వాలి, అది కూడా ఇవ్వలేరు వాళ్ళ పదేళ్ళలో. మళ్ళీ మేము గౌరవ ముఖ్యమంత్రితో మాట్లాడి ఆ డబ్బు కూడా తెప్పించారు. ఈ లోపల వర్షాకాలం కాబట్టి పనులు ఆపండి అన్నారు, టెక్నికల్గా ఇబ్బంది మరి బాగా వస్తే దసరా తర్వాత ప్రారంభం చేయమన్నారు. అంటే వాళ్ళ హయాంలో కానీ వాళ్ళు డబుల్ బెడ్రూమ్ ఇస్తాను ఇవ్వలేరు. మేము నాలుగు వందల తొంభై రెండు కూడా ఇవ్వగలిగారు. వేల రాజా శ్రీపాద ఎల్లంపల్లి నుంచి స్టేజ్ టూ ఫేజ్ వన్లో కలిగోట దగ్గర నా ఓన్ విలేజ్ రుద్రంగి ఉంటుంది, కత్లాపూర్, మేడిపల్లి, భీమారం మూడు మండలాలకు సంబంధించి నలభై మూడు వేల వంద ఎకరానికి ఇచ్చే సాగునీరు రెండు వేల పద్దెనిమిది జూన్ ఇరవై రెండున హరీష్ రావు వచ్చి నన్ను ఓడగొట్టడానికి ఈయన తీసుకుని వచ్చిండు. తీసుకుని వచ్చి ఈ దసరాకే మీకు మంచినీళ్ళు ఇస్తామని రెండు సాగునీరు ఇస్తామని రెండు వందల ఆరు కోట్లతో ఫౌండేషన్ వేశారు. ఐదు దసరాలు పోయినాయి, ఇవ్వలే. మేము ఆ ప్రాజెక్ట్ కోసం ముప్పై ఏడు సార్లు ప్రతి నెల ఇరవై రెండు నిరసనలు చేసినాం. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత బడ్జెట్లో ప్రయారిటీ పెట్టించినాం, మూడు వందల పైచిలు కోట్లు పెట్టించగలిగినాం. రాష్ట్రంలో అతి తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆయకట్టుకు వచ్చేటువంటి ప్రాజెక్టులలో ఆ కలిగూడ సూరం ప్రాజెక్టు పెట్టి ఈరోజు వరప్రదాయిని కత్లాపూర్, మేడిపల్లి, భీమవరం మండలాలకు ఆ పనులు ఇక్కడ అక్కడ అక్కడ సాగుతూ ఉన్నాయి. అదేవిధంగా అటవీ శాఖ అనుమతులు లేక మోత్కురాపేట చందుర్తి రోడ్ ఆగిపోయింది. అటవీ శాఖ అనుమతి లేక పదిహేను మేము వచ్చినాక పది నెలలు అటవీ శాఖ అనుమతి తీసుకొచ్చింది, ఇప్పుడు అక్కడ రోడ్డు వేసుకోవాల్సి ఉంది. ఈ విధంగా చెప్పుకుంటూ అనేక వాళ్ళ నిర్లక్ష్యానికి, అంటే వాళ్ళేమో ఎమ్మెల్యే అనే పదవి ఎమ్మెల్యే అనే పదవి వాళ్ళు హోదాకు చిహ్నంగా వాడుకున్నారు. మా ప్రాంతానికి చేసింది ఏం లేదు. మేము ఈరోజు ఈ ఎమ్మెల్యే అనేటువంటి ప్రజలు ఇచ్చిన పదవి ద్వారా ప్రభుత్వానికి ప్రజల మధ్యలో అనుసంధానంగా ఉంటూ నిధులను వెచ్చిస్తూ నిధులు తీసుకుని వస్తూ ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడంలో సఫలీకృత ముందుకు పోతుంది. ఇంతకంటే ఆనందం ఏముంటుంది? పూర్వజన్మ సుకృతంగా భావిస్తాం. ఏమైనా రాజన్న ఆలయ అభివృద్ధి కోసం నేను ఆ దేవాలయం రెండు మార్లు చైర్మన్ ఉన్నప్పుడు కూడా ఈ మాట అన్నా, స్వామివారికి సేవ చేసే భాగ్యం కలిగినప్పుడు. ఆ రోజు ఈ ఈ ఇలాంటి విమర్శకులు అనేవాళ్ళు, రాజన్న ఆలయ చైర్మన్ పనిచేసింది కాబట్టి బహుశా ఏ పదవి రాదు రోజు భవిష్యత్తులో అని. కానీ ఆ రాజన్న దీవెనలు ఉన్నాయి, రాజన్న ఆశీస్సులు ఉన్నాయి. ఆ పరీక్షలో గెలిచిన ఆ తర్వాత ప్రజలు ఇచ్చినటువంటి పదవి పరీక్షలు కూడా గెలిచి ప్రజల ఆలోచనకు అనుగుణంగా ముందుకు సాగుతూ భవిష్యత్తులో ఇంకా మేలైన కార్యక్రమం చేయాలని చెప్పని ఒకటి ఆలోచన ఉన్నా.
తృప్తి అంటేది అంటే ఇది రెండు వేల తొమ్మిదిలో ఒకవేళ ఆయన ఈ తప్పుడు పద్ధతులు రాకపోయి ఉంటే ఇప్పటికే మా ప్రాంతం అనేక రంగాల్లో అభివృద్ధి చెందుతుండే కదా అనేటువంటి బాధ అప్పుడప్పుడు లోపల ఉన్నప్పుడు కూడా సరే ఇప్పుడు వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకొని ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, మంత్రులు నాకున్నటువంటి అవకాశం, అంతకుముందు డాక్టర్ వైఎస్ రాజశేఖర గారితో నాకున్న అనుబంధం, అప్పుడున్నటువంటి పరిచయాలు, ఇప్పుడు వీరితో ఉన్న పరిచయాలు అన్నీ కలగలుపుకొని మా ప్రాంతానికి నిర్లక్ష్యానికి గురైందనేటువంటి అంశాన్ని చెబుతూ రాజన్నాలయ అభివృద్ధికి ఫౌండేషన్ చేసిన డెబ్బై ఆరు కోట్లతో అప్పుడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చారు, ఉప మంత్రులు ఎనిమిది మంది మంత్రులు వచ్చారు, దేవాదాయ శాఖ మాత్యులు కొండ సురేఖ గారు, మా జిల్లా మంత్రులు ప్రభాకర్ గారు, అదేవిధంగా శ్రీధర్ బాబు గారు, అప్పుడు ఇప్పుడు విప్ లక్ష్మణ్ కుమార్ ఇప్పుడు మంత్రి అయినరు, మా జిల్లా మం ఎమ్మెల్యేలు అందరం కూడా.
అవును.
అంటే మన ప్రాంతంలో ఏదైతే అవసరం ఉందో అది తీసుకురావడానికి కోసం ప్రయత్నం చేస్తున్నా. నేను ప్రజలు ఇచ్చినటువంటి నమ్మకాన్ని నిలబెడుతూ ముందుకు సాగాలని చెప్పని ప్రతినిత్యం ప్రజల మధ్య నుండి కష్టపడతా ఉన్నా.
సో మొత్తానికి రమేష్ గారు చేసినటువంటి తప్పైతే అఫీషియల్గా కూడా ప్రూవ్ అయింది. మరి గతంలో ఆయనకి సపోర్ట్ చేసిన వాళ్ళు ప్రస్తుతం ఏమంటున్నారు?
అనేక అవమానాలు, అనేక అవహేళనలు, అనేక తిట్లు, పదవి కోసమే కోర్టుకు వెళ్తుండ్రని చెప్పి అనేటువంటి మాట, ఎమ్మెల్యే పదవిని కోసమే ప్రయత్నం చేస్తుందని చెప్పి అనేటువంటి మాటలు. ఇప్పుడు వాళ్ళు అరే తప్పు జరిగింది, అసలు పదవి కోసం ఆరాటపడ్డది రమేష్ బాబు, ఒకవేళ ఈయన ధర్మ పోరాటం న్యాయ పోరాటం చేయకపోతే ఈ వాస్తవం తెలకపో కదా చెప్పి అనేది సానుభూతి కనిపిస్తుంది. అప్పుడు తిట్టిన వాళ్ళు, అప్పుడు అవమానాలు అవహేళనలు చేసిన వాళ్ళు నేరుగా వచ్చి అభినందించకుండా ప్రైవేటు సంభాషణలో ఆయనకు అన్యాయం జరిగింది, ఇప్పుడు దేవుడు న్యాయం చేసిందని చెప్పనమాట. రమేష్ బాబు ఈ విధంగా చేసి ఉండేది కాకుండానేమో అనేటువంటిది ప్రైవేట్ సంభాషణ మాట్లాడుతున్నట్టు నా దృష్టికి వచ్చింది. అది కూడా ఒక పరివర్తనే. అందుకే అన్న ఇప్పుడు ఇన్ని అవమానాలు అవహేళనలు భరించి ముందుకు పోయినా ధర్మ పోరాటం న్యాయ పోరాటం నేను ఒక్కరోజు కూడా వ్యక్తిగా నిందించాలి అతన్ని, నేను ఎప్పుడు కూడా వ్యక్తిగా నిందించాలి. అతను నన్ను వ్యక్తిగా నిందించి వ్యక్తిగా నన్ను జైలు పంపాలని చెప్పి తప్పుడు కేసులు పెట్టించాడు. సరే, అవి హైకో అవి హైకోర్టులో కూడా ప్రూవ్ అయింది, సంబంధం లేదు, కేసు కొట్టేసారు నా మీద.
ఇదే ఎందుకంటే ఏదైనా నీ
కానీ నేను ఆ విధంగా పోదలుచుకోలేదు. ఇప్పుడు మాత్రం అతను భారతదేశానికి వచ్చి అతను అతను జర్మనీ పౌరుడు తేలిన తర్వాత భారతదేశానికి వచ్చి నాకు ఒక రకంగా ఛాలెంజ్ చేసినట్టు అనిపించింది. ఇక్కడ రావడము, అసెంబ్లీకి పోవడము, అక్కడ ఫోటోలు దిగడము, వేములవాడకు రావడము, నువ్వు రా అదే నేనేమంటే ఆ సందర్భంలోనే కనీసం తప్పు చేసిన మహాప్రభు క్షమించండి అని చెప్పని నేను ఊరుకుంటున్నాను. ఛాలెంజ్ నన్ను ఏం చేస్తారు మీ మీ మీరు అని, లేకపోతే ఈ ప్రభుత్వం ఏం చేస్తారు, ఈ చట్టం నన్ను ఏం చేస్తారు చెప్పని ఛాలెంజ్ ఇచ్చినట్టు కనిపించింది. అందుకే నేను చట్ట ప్రకారంగా అతను చేసిన తప్పులన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి పోలీస్ శాఖ వారికి అప్పేపి దీనిపైన తప్పనిసరిగా చట్టపరమైన చర్యలు తీసుకోమన్నా ఏం జరుగుతుందో చూడాలి.
సో ఈ కేసు విషయం అంతా నడుస్తున్నప్పుడు కూడా high court judge justice B Vijayasena Reddy గారు కూడా చెప్పారు, ఏ ఏదైతే చెన్నమనేని రమేష్ గారు చేశారో అది ముమ్మాటికి తప్పు అని. బట్ ఆయన మళ్ళీ మళ్ళీ దానికి సంబంధించి రమేష్ గారు మాట్లాడినప్పుడు అసలు ఆయన ఇంటెన్షన్, ఆయన ఆలోచన విధానాన్ని అసలు ఎలా తీసుకోవచ్చు అంటారు?
అతను అతన్ని అడగవలసిన ప్రశ్న, ఇప్పుడు రమేష్ బాబు గారు అడగవలసిన ప్రశ్న నన్ను అడిగితే నేను ఏం చేయలేను. మొత్తానికి పదిహేను సంవత్సరాల తర్వాత రాష్ట్ర ఉన్నత న్యాయస్థానంలో మాత్రం అతను జర్మనీ పౌరుడు వచ్చింది. అంటే నేను మొదటి నుంచి చేస్తున్న ధర్మ పోరాటం, న్యాయ పోరాటంలో వాదన ఉంది, బలం ఉంది. The same time Adi Srinivas గారికి అన్యాయం జరిగింది. ఆయన అప్పటి సమయంలో తప్పుడు పద్ధతులు తీసుకోకపోతే ఇటు అప్పుడే ఎమ్మెల్యే అయ్యేవాడు కదా అనేటువంటి చర్చ జరుగుతూ ఉంది.
అవును. కోర్టు విధించినటువంటి ఆ థర్టీ ల్యాక్స్ ఫైన్ ఏదైతే ఉందో చెన్నమనేని రమేష్ గారికి, దానికి సంబంధించి అందులో మీరు ఇంత పోరాటం చేసినందుకు మీకు ఇరవై ఐదు లక్షలు మీకు ఇవ్వాలి అనేసి కూడా చెప్పారు. సో దీనికి మీరేం చెప్తారు?
అవును, ఇరవై ఇరవై ఐదు లక్షల రూపాయలు కోర్టు ద్వారా ఇవ్వడం జరిగింది. అంటే ఇది బహుశా భారతదేశంలోనే ఇంత పెద్ద పెనాల్టీ పడ్డటువంటి కేసు లేదని కోర్టు కాస్ట్ కింద. అంటే గ్రామాలలో దండుకు తీసారంటారు, తప్పు చేస్తే గ్రామాలు అదే దండుకు తీసారు అని చెప్పి. అంటే ఆ విధంగా కాస్ట్ కింద ఏదైతే ముప్పై లక్షలు, ఐదు లక్షలు అడ్వకేట్ వెల్ఫేర్కి సంబంధించిన వారికి ఇరవై ఐదు లక్షలు నా కోర్టు ద్వారా డీడీ కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఇది ఒక రకంగా గ్రామాలలో అంత పెద్ద తప్పు చేయకపోతే ఈ విధంగా పడుతుందా కాస్ట్ ఖర్చులని, ఇంత పెద్ద దండు పడ్డదంటే ఆ చిన్న పోరాటం చేసిన న్యాయం ఉంది, నీతి ఉంది, ధర్మం ఉందని చెప్పని. అటు ఇది ఓవరాల్ ఇండియాలో కూడా అసలు ఇలాంటి కేసు ఇండియాలో లేదు, మొదటి కేసు ఇది. బహుశా వాళ్ళలో కూడా ఉండకపోవచ్చు అంటున్నా. ఆ దేశస్థుడు కాని వ్యక్తి ఆ దేశ చట్టసభలు ఉండడం సరే ఉండుండొచ్చు, ఆ దేశ పౌరుడు కాకుండా వచ్చి ఎక్కడో పాంట్యాలు పెట్టుకొని ఉండుండొచ్చు, ఎక్కడో చిన్న చిరుద్యోగం చేసుకుని ఉండుండొచ్చు. ఇప్పుడు పదో తరగతి పాస్ కాకుండా పదో తరగతి పాస్ అయిన తప్పుడు సర్టిఫికెట్ తీసుకుని ఉద్యోగం పొంది ఉంటే మరో పదో తరగతి ఉత్తీర్ణమైన నష్టం చేసినట్టు కదా, నిజం తెలిసినప్పుడు ఉద్యోగం పోద్ది కదా.
అవును.
ఇక్కడ అంతే, అతను భారతదేశ పౌరసత్వం తప్పుడు పద్ధతిలో పొంది ఉండకపోతే ఆ రోజే నేను ఒక భారతదేశ పౌరుడు ఎమ్మెల్యే ఉండేవాడిని కదా. లేదు నేను కాకపోతే నా స్థలంలో ఇంకోరు కూడా అప్పుడు ఎవరన్నా అయి ఉండేవారేమో.
అవును.
అప్పుడు రెండో స్థలంలో నేను ఉన్నాను కాబట్టి నేను అయ్యేవాడిని అని చెప్పి ధైర్యంగా చెప్తున్నా. రెండు మూడు నాలుగు సార్లు ఇద్దరి మధ్యలో పోరాటం జరిగింది ఎమ్మెల్యేగా, నాలుగు సార్లు నేనే ద్వితీయ స్థానంలో ఉన్నాను కాబట్టి ప్రజలు మూడు ఆ రోజు నువ్వు లేకపోతే నేను అయ్యేవాడిని అని చెప్పడానికి కోసం ప్రయత్నం చేస్తున్నా. అంటే భారతదేశ పౌరసత్వం తప్పుడు పద్ధతిలో పొంది మరో భారతదేశ పౌరుడు న్యాయ అన్యాయం చేసినటువంటి వ్యక్తి ఈరోజు ఇంకా డాంబికలు కొట్టే విధంగా ప్రవర్తించడం సరికాదనేది నా ఆలోచన.
సో చెన్నమనేని రమేష్ గారు ఏదైతే ఫాల్స్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారో ఆయన సిటిజన్షిప్కి సంబంధించి ఎలక్షన్ కమిషన్ ఆ టైంలో చూసుకోలేదు, బట్ ఇప్పుడైతే మొత్తానికి ప్రూవ్ అయింది. సో ఇక మీదటైనా ఎలక్షన్ కమిషన్ అనేది జాగ్రత్తగా ఉంటారని అనుకోవచ్చా?
ఉండాల్సిన అవసరం ఉంది. ఎన్నికల కమిషన్ ఏం చెప్తుంది? నేను రెండు వేల తొమ్మిదిలో కూడా అబ్జెక్షన్ చేసిన, ఎన్ని ఓటర్ లిస్టులో ఆయన పేరు ఉంది కాబట్టి ఆయన నామినేషన్ మేము అలో చేస్తున్నాం అన్నారు. అసలు ఓటర్ లిస్టులో పేరు ఎక్కడేమో తప్పు, దానికి కేంద్ర హోంశాఖ ద్వారా రావడమే తప్పు. కాబట్టి జరిగింది, ఇంత కావాల్సి ఉంది కాబట్టి దీనివల్ల మరొకసారి ఎవరికైనా పౌరసత్వం పొందినట్టు ఇవన్నీ చూస్తారు కదా. ఇప్పుడు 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 ఆలోచిస్తారు కదా.
ఆలోచిస్తారు, ఇంకేదైనా చేయాలంటే. అండ్ సార్, ఇందాక మీరు మాటల్లో మీరేం చేస్తున్నారు, మీ ప్లాన్స్ ఏంటి అనేది చాలా చెప్పారు. సో గతంలో వాళ్ళు గెలిచిన తర్వాత చేసినటువంటి అభివృద్ధి అసలు కొంచెం కూడా లేదా? ఏం చేశారు, మీరేం చెప్తారు?
శిలాపలకాలు ఉంటాయి.
అంతే.
రెండు వేల పదిహేనులో బ్రిడ్జికి శిలాపలకం, రెండు వేల పదిహేనులో దేవాలయానికి ఏటా వంద కోట్లు, ఈ విధంగా స్టేట్మెంట్స్ ఉంటాయి. ఈ దసరాకే సాగునీరు కలిగొడ సూరమ్మ దగ్గర స్టేట్మెంట్ ఉంటుంది. అటవీ శాఖ అనుమతులు మోత్కులపల్లి చెందు రోడ్డు చేసినామంటారు, పదేళ్ళు కాదు. అన్ని స్టేట్మెంట్స్. నేను ఎంతకు చెప్తాను, రంగురంగుల బ్రోచర్లలోనే వారి అభివృద్ధి, రంగురంగుల వీడియోలను వారు అభివృద్ధి చూపించారు. ఇప్పుడు మీకు క్షేత్రస్థాయిలో వాటిని చేసేటువంటి క్రమంలో ఆ అభివృద్ధి పనులు ప్రగతి పనులలో ఉన్నాం. రాబో రోజులు ప్రజలు వాటిని అన్ని ఇప్పటికే గమనించారు, ఇంకా భవిష్యత్తులో వాటిని చూస్తారని చెప్పిన ఒక భావన.
సో శ్రీనివాస్ గారు, అప్పుడు ఏది నిజం అనేది మీరు చాలా ఫైట్ చేశారు. ఇదంతా జరుగుతున్న క్రమంలో ఆయనకు సపోర్ట్ చేసిన వాళ్ళు ఉంటారు, అలానే మిమ్మల్ని కూడా అనేవాళ్ళు ఉంటారు కదా. సో ఇప్పుడు వాళ్ళేమంటున్నారు ఇది ప్రూవ్ అయిన తర్వాత?
సరే, ఇప్పుడు అతని అతను పదవిలో ఉన్నప్పుడు కానీ, లేకపోతే అతను పనిచేసిన పార్టీ సిద్ధాంతం నచ్చిన వాళ్ళు కానీ ఆయనతో ప్రయాణం చేసే ప్రయత్నం చేసిండ్రని నేను భావిస్తా.
తీసుకోవటం
నాకు అతనితో ఉన్నవారితోనే ఏం విభేదం లేదు. నేను నేను వ్యక్తిగా రమేష్ బాబుతో కూడా నాకు విభేదం లేదు. సిద్ధాంతపరంగా ఎమ్మెల్యేగా నాపై గెలుపొందిన తర్వాత అతను తప్పుడు పద్ధతిలో భారతదేశ పౌరసత్వం పొందిండు కాబట్టే నేను విభేదించిన. చట్టపరంగా రాజ్యాంగ పరంగా నువ్వు ఒక ఎమ్మెల్యే కావాలనుకుంటే తప్పుడు పద్ధతులు వచ్చినావు కాబట్టి కరెక్ట్ కాదు, సరికాదని నా పోరాటం ధర్మ పోరాటం. సరే, ఇప్పుడు వారి వెంట ఉన్నటువంటి వాళ్ళు కొంతమంది రకరకాలలో అడ్జస్ట్ అయ్యారు, కొంతమంది మాతో రావడానికి ప్రయత్నం ప్రయాణం చేస్తున్నారు, కొందరు ఇతర వేదిక మీద ప్రయాణం చేస్తున్నారు, కొందరు డ్రాప్ అయినట్టున్నారు. రకరకాల సమాజంలో అతనితో కలిసి ప్రయాణం చేసినటువంటి వాళ్ళ పరిస్థితి ఏందని చెప్పంటే అతను చెప్పాలి. నేను నేను అనేవాడిని చాలా సందర్భాల్లో. ఇప్పుడు మీరు ఈ ప్రశ్న అడుగుతారు అనుకోలేను. సముద్రంలో మీరు ప్రయాణం చేస్తున్నప్పుడు పడవ మీద ప్రయాణం చేస్తే సేఫ్గా ఉంటుంది. ఏ సరే, ఆ సామెత చెప్తే బాగుండదేమో, అతను ఏదో కుక్క తోకను పట్టుకొని సముద్రాన్ని ఎదలేం కదా. మీరేదో అతను నమ్ముతున్నారు గుడ్డిగా, కానీ ఏనాడైనా నిజం తెలుస్తుంది. ఏనాడు అందరినీ వదిలేసి ఆయన సేఫ్గా ఉన్నాడు అక్కడ, ఆయన ఇల్లు ఉంది, ఆయన భార్య పిల్లలు, ఆయన సేఫ్ ఉంటాడు. నేను అంతగా నన్ను విమర్శించే వాళ్ళతో అనేవాడిని, అరే కుక్కతో కట్టుకొని సముద్రం ఈదినట్టుగా ఆయన ఏదో చెప్పినట్టు తొందరపడతారు ఎందుకు, వాస్తవాలు తెలిస్తే ఎలా కాకపోతే రేపటి ఇప్పుడు వాళ్ళు కూడా అనుకుంటారు వాస్తవమే కదా.
అంటే అధికారంలో ఉంటే ఎలాంటి తప్పులైనా చేయొచ్చు, ఎట్లాంటి మిస్లీడ్ అయినా చేయొచ్చు అనేటువంటి భయం జనాల్లో.
అదే కళ్ళు కళ్ళు నెత్తులకి ఎక్కినే ఆయనకు ఆ సమయంలో కళ్ళు నెత్తులకి ఎక్కినని చెప్పని రుజువు అవుతుంది కదా. ఇప్పుడు మనిషి ఒక తప్పు చేసిన తర్వాత రెండో తప్పు చేయడానికి వెనక ముందు ఆడతాడు. అలాంటిది నేను అనేక తప్పులు చేసిండు
అనేక తప్పులు చేసి అవి ఇప్పుడు ప్రూవ్ అవుతున్నా కూడా ఆయన ఎక్కడ అరే నేను తప్పు చేసినా అనే భావనతోనైతే ఆయన ఎక్కడ లేడు.
అంటలేడు, ఎప్పటి ఎప్పటికి ఎక్కడ అనలేడు.
అంటే ఇంకా ముందు లేదు, ఇంకా నన్ను నేను ప్రూవ్ చేసుకుందామని అనుకుంటున్నాడు అనుకోవచ్చా అసలు ఇక్కడ?
ఏం ప్రూవ్ అవుతాడు, ఏ ప్రూవ్ చేస్తాడు, ఆయన దగ్గర ఏముంది ఆధారం, ఇంకా ఇంకేం ఆధారం ఉంది? ఆయన ఆల్రెడీ ఓసీ కార్డ్ హోల్డర్, అందులో నీది ఏ దేశం అంటే జర్మనీ రాసిండు, నువ్వు ప్రీవియస్ ఏ దేశం అంటే ఇండియా అని రాసిండు. ఆయన పాస్పోర్ట్ ఏంటంటే జర్మనీ పాస్పోర్ట్ ట్రావెల్ చేసి, ఇండియన్ అంటూ నలభై ఎనిమిది సార్లు నువ్వు ఎట్లా ట్రావెల్ చేసినావు?
హ్మ్.
రేపు కోర్టు అడుగుద్ది కదా, ఇండియన్ కోర్టులో నువ్వు సవాల్ చేస్తే ఇండియన్ అయితేనే పోవాలి. భారతదేశ కోర్టులు ఎవరిని ఎంకరేజ్ చేస్తాయి? భారతదేశ పౌరుని ఎంకరేజ్ చేస్తాయి. నువ్వు భారతదేశ పౌరుడు కానప్పుడు మన కోర్టు ఎట్లా ఎంకరేజ్ చేస్తారు? నేను చేయడానికి చేయడానికి అసలు సవాల్ లేదు కదా.
అవును.
ఇదో వింతైన కేసు, ఇది ప్రపంచంలోనే నేను మొదటి కేసు అని చెప్పి చెప్తా ఉన్నా.
అవును.
అందుకే భారతదేశంలో కూడా మొదటి కేసు ఇది. ఇలాంటివి ఏదైనా కేసులు ఉత్పన్నమైతే ఇప్పుడు మనం రెఫరల్ కేసుగా చూసేటువంటి కేసుగా ఇది ఉంది. అంటే అతని విపరీతమైనటువంటి అధికార దాహం కోసం వచ్చిన ఆలోచనకు సంబంధించిన కేసుగా భావించలేదు. నా తండ్రికి సంబంధించిన పదవి నాకే రావాలనేటువంటి ఆలోచనతో తీసుకున్న నిర్ణయం వల్ల జరిగినటువంటి నష్టంగా భావించాలి.
సో ఇందాక మీరు మాటలో చెప్పారు కదా సార్, తను చేసినటువంటి తప్పు ఏదైతే ఉందో రమేష్ గారు, సో అది మీరు నిజం ఏంటి చెప్పాలి అనేటువంటి క్రమంలో మిమ్మల్ని కూడా కొన్ని ఇబ్బందులు పెట్టారు, తప్పుడు కేసులు పెట్టడం ఇలాంటివన్నీ చేశానని చెప్పారు కదా. అసలు ఆ సిచ్యువేషన్ని మీరు ఎలా ఫేస్ చేశారు?
అంటే నా వేలుతో నా కన్ను పొడిపించే విధంగా, నాకు కావాల్సిన వాళ్ళతో నన్ను విభేదించే విధంగా ప్రయత్నం చేసి విభజించి పరిపాలించమని బ్రిటిష్ పరిపాలకులు చెప్పినటువంటి వాదనతో వాళ్ళు వే ఏకీభించేవాళ్ళు. మనలో మనల్ని మనల్లో మనలో మనల్ని విభేదించే విధంగా చేసేటువంటి ప్రయత్నం చేసింది బ్రిటిష్ పరిపాలకులు.
హ్మ్.
అన్న బ్రిటిష్ వాళ్ళు అదేవిధంగా మనకు మన వాళ్ళను మనకే వ్యతిరేకం చే ఆ విధంగా ఈయన ఆలోచన ఆ విధంగా ఉండే.
అవును.
నాకు కావాల్సిన వాళ్ళతోని, నా గ్రామస్తులతోని, నేను కలవిడి ఉండే వాళ్ళతో కేసు పెట్టించే ప్రయత్నం చేసి నేను ఒక్కనాడు కూడా ఎవరిని ఏం మాట అనలేను. న్యాయస్థానంలో ఎదుర్కొన్న తప్పుడు కేసు ప్రూవ్ అయింది, హైకోర్టులో కేసు కొట్టివేసింది.
ఆయన ఆయనకు కళ్ళు తెరవ అంటే బహుశా ఆయన ఏమనుకున్నాడంటే ఈ కేసు పెట్టియగానే నేను దిగవస్తానేమో, ఆయన కేసు కాంప్రమైజ్ కావడానికి ఈ కేసుకు నువ్వు పెట్టిస్తే నేను వెళ్తే నా కేసు నువ్వు వాపసు తీసుకుంటే నీ కేసు నీ వాపసు తీపిచ్చేసే ప్రయత్నం చేస్తానని చెప్పని అనడానికి చేసే ప్రయత్నంలో భాగంగా నా మీద పెట్టించాడు. నాదేం తప్పులేదు, నేను ఎందుకు భయపడతా? అలాంటి నీ కింద అనేక డక్కి ముక్కలు తిని వచ్చిన వాడిని నేను జిల్లా పరిషత్ మెంబర్గా, ఎంపీటీసీగా, ఎంపీపీగా, దేవస్థానం చైర్మన్గా. ప్రజా జీవితంలో ఆత్మ అనేది ఉంటుంది. మన ఆత్మశుద్ధి ఉన్నప్పుడు ఎవరికి భయపడలేదు. నిజంగా తప్పు చేస్తే మానవ జన్మలో పొరపాటు జరిగితే సారీ అని చెప్పడానికి వెనుక రావడం లేదు, పొరపాటు జరిగితే మన్నించడానికి కూడా నేను వెనుకకు రాను. ఈ స్థాయిలో కూడా ఎక్కడైనా చిన్న పొరపాటు నా వల్ల జరిగిందని నాకు తెలిస్తే, నాకు నిజంగా తప్పని తెలిస్తే మాత్రం దిగి వస్తాను. నా తప్పు కాదనుకోరు, దిగిరాను, నా ప్రయత్నం చేసుకుంటూ వెళ్తాను.
ఆయన అధికారంలో ఉన్నన్ని రోజులు కూడా జనాలు కట్టినటువంటి ట్యాక్స్ డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి కొన్ని లక్షల్లో, కోట్లల్లో ఉంటాయి. సో అవన్నీ వేస్ట్ అయిపోయాయనే చెప్పొచ్చు. సో దీనికి సంబంధించి అవి రెక్టిఫై చేయడం, ఆ అమౌంట్ ఏదన్నా జరుగుతుందా?
అంటే అతను తీసుకున్నటువంటి జీతభత్యాలు తిరిగి రావాలని చెప్పండి. ఆ ఆ విషయంలో కూడా నేను సంబంధిత అథారిటీకి చెప్పడం జరిగింది. అతను భారతదేశ పౌరుడే కాదా తీర్పు వచ్చింది కాబట్టి అతను అప్పటి నుంచి కూడా ఎమ్మెల్యే కానట్టే. భారత ఇప్పుడు ఇతరులేమో ఒకవేళ పదో తరగతి పాస్ కాకుండా పదో పాస్ అయినని చెప్పని ఎమ్మెల్యే అయిన తర్వాత లేకపోతే ఇతరత్ర. ఇప్పుడు ఇది ఎట్లా ఏ విధంగా ప్రజలకు చెప్తే అర్థమవుతుందంటే, బేసిక్గా బేసిక్గా ఇండియాలో సర్పంచ్ కావాలన్నా ఇండియన్ పౌరుడు కావాలి, ఎంపీటీసీ కావాలన్నా, జెడ్పీటీసీ కావాలన్నా, ఎమ్మెల్యే కావాలన్నా, ఎంపీ కావాలన్నా, ఏ ఎన్నికల్లో పోటీ చేయాలనుకున్నా, లేదు ఇతరత్ర ఏది భారతదేశంలో ముందుకు వెళ్ళాలనుకుంటే ఇండియనే కావాలి. ఇక్కడ బేసిక్గా ఇండియనే కాదు కాబట్టి ఆయన రెండో తొమ్మిది ఇండియన్ అని చెప్పట్టు గెలిచింది కాబట్టి నాలుగు మార్లు ఆయన ఎన్నిక చెల్లదని నేను అంటున్నా. అతను పౌరుడు కానప్పుడు తొమ్మిది కూడా ఎమ్మెల్యే కాదు, పదిలో కూడా ఎమ్మెల్యే కాదు, పద్నాలుగు కూడా ఎమ్మెల్యే కాదు, పద్దెనిమిది కూడా ఎమ్మెల్యే కాదు. అంటే అలాంటప్పుడు అప్పటి నుంచి తీసుకున్న జీత పత్యాలన్నీ కూడా తిరిగి మళ్ళీ ప్రభుత్వ ఖజానా రావాలి కదా.
అవును.
అది నేను రేజ్ చేసిన, ఏం జరుగుతుందో చూడాలి. సంబంధిత అథారిటీస్ చెప్పినాం, లిఖిత పూర్తం కూడా ఇచ్చినాం, చూడాలి. మన చట్టంలో ఉన్నటువంటి చట్టం తన పని తను చేసుకుపోయే క్రమంలో అతను పౌరుడు కాదు కాబట్టి ఇచ్చి తప్పని తేలిన తర్వాత తిరిగి తీసుకోవడంలో ఏ విధంగా తీసుకుంటుందో, అతను ఏ విధంగా సహకరిస్తాడనేది రానున్న రోజుల్లో తేలుద్ది.
సో ఈ తప్పనేది ప్రూవ్ అయిన తర్వాత ప్రస్తుతం రమేష్ గారి పరిస్థితి ఎలా ఉందనుకోవచ్చు?
ఇంతకుముందు అన్న కదా, తేలిగుట్టిన దొంగలాగా ఉండవలసిన పరిస్థితిలో ఉన్నాడు.
అట్లనే.
కాకపోతే మేకప్ పోతు గాంభీర్యం ప్రదర్శించేలాగా ఒకసారి వచ్చిపోయిండు. ఆ వచ్చిపోయినందుకే నాలో కానీ మా ప్రాంత ప్రజలలో కానీ ఇంకా పొరపాటు చేసి సైతం మళ్ళీ ఇండియాకు వచ్చి, ఇండియాకి ఎందుకు వచ్చినావు అని అంటే, నిజం నువ్వు టూరిస్ట్ కూడా ఇండియాకి వచ్చిపోవచ్చు, మేము కాదని, నిజంగా నీకు ప్రాంతంలో నీకు అనుబంధం ఉంది వచ్చిపోవచ్చు, నీ బంధువులు ఉన్నారు వచ్చిపోవచ్చు, కాదంటలేము. కానీ ఏ పద్ధతిలో వచ్చినా కూడా జనాలకు చెప్పాలి కదా, ఇక్కడ ప్రజలకు చెప్పాలి కదా.
అవును.
ఇంత తప్పు చేసిన తేలిన తర్వాత ఇక ప్రజలకు క్షమాపణ చెప్తలేవు కదా. అది నా నా యొక్క ఆబ్జెక్షన్. అతను ఒక మనం ఈ దేశానికి ఎంతోమంది టూరిస్టులు వస్తున్నారు, లేదు ఈ దేశంలో ఉన్నటువంటి పౌరు పౌరులు ఇతర దేశ పౌరసత్వం పొంది తిరిగి మన భారతదేశ పౌరసత్వం పొందుకొని ఇక్కడనే ఉంటున్నారు.
అవును.
తప్పు మంచి మార్గంలో నడిస్తే ఎవరి నడవడికని ఎవరు కాదంటారు. అతను కూడా ఒక టూరిస్ట్గా వచ్చిపోయినా మాకు అభ్యంతరం లేదు. నిజంగానే మళ్ళీ నీ బహుశా ఆయన ఇండియాలో ఉంటానే ఇప్పుడు ఆయన పౌరసత్వం దొరుకుతుందో దొరకదు ఇక. ఎందుకంటే ఒకసారి ఆ తప్పు చేసింది కాబట్టి తిరిగి మరి ఈ ఈ వెసులుబాటు ఉంటుందో లేదో కానీ చూడాలి ఏం జరుగుతుంది అనేది కాలం చెప్పాలి, చూద్దాం ఏం జరుగుతుందో.
సో శ్రీనివాస్ గారు, ఫైనల్గా అధికారంలో ఉండే నాయకులు ఎలాంటి తప్పు చేసినా చెల్లుతుంది అనే వాళ్ళు కూడా ఇంకొంతమంది ఉండే ఉంటారు. సో అలాంటి వాళ్ళకి మీరు ఏం చెబుతారు?
ఇప్పుడు ఇది ఇది ఒక గుణపాఠమే కదా. ఒకవేళ తప్పుడు పద్ధతుల్లో తప్పుడు సర్టిఫికెట్తో లేకపోతే ఇతరత్ర ఏదైనా కానీ ఎన్నికల్లో గెలుపొందాలనుకునే వారికి ఇది ఒక రకంగా
Lesson.
గుణపాఠంలాగానే ఉంటుందని నా ఆలోచన.
Thank you so much Srinivas గారు, చాలా విషయాలు మాతో పంచుకున్నందుకు thank you so much.
Thank you.
So viewers చూసారు కదా ఆది శ్రీనివాస్ గారు చెప్పినటువంటి ముచ్చట్లు. మరొక వీడియోలో మరొక గెస్ట్తో కలుద్దాం. అంతవరకు వేదిక టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలానే ఈ వీడియోని లైక్ చేయండి, కమెంట్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి.